హలో అందరికీ, welcome back to our YouTube channel Banoth Mounika vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఆల్రెడీ మీకు తమ్నైల్ అండ్ వీడియో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది వీడియో దేనికి సంబంధించిందని చెప్పేసి. ఎస్, వరలక్ష్మి వ్రతం అన్నమాట. ఇది మ్యారేజ్ అయ్యాక నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతము. మ్యారేజ్ అయిన ఇయర్ వచ్చేసి చిన్నోడు కడుపులో ఉండే, సో ఆ ఇయర్ చేసుకోలేకపోయాను. సో ఇలా సెకండ్ మ్యారేజ్ అయిన సెకండ్ ఇయర్కి నాకు కుదిరిందన్నమాట చేసుకోవడము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముందే బేగం బజార్ వెళ్ళి అన్ని తెచ్చేసుకున్నా అని చెప్పాను కదా, దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయి ఉంటే సో చెక్అవుట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో నేను వాటికి సంబంధించిన లింక్స్ ఇస్తాను. సో లింక్స్ అన్ని క్లిక్ చేసి ఓపెన్ చేసి వీడియో అనేది చెక్అవుట్ చేసేయండి. అండ్ నేను నైట్ ఇలా డెకోర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. బనానా లీఫ్ బ్యాక్ డ్రాప్ తెచ్చుకున్నా కదా, సో అది పెట్టేసి దానికి లోటస్ ఫ్లవర్స్ మన బడ్స్ ఉంటాయి కదా, సో అలా అవి హ్యాంగ్ చేసేసుకొని వాటికి మిడిల్లో ఉన్నవి నేను మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. ఆ మిడిల్లో ఉన్న లోటస్ ఫ్లవర్ ఉంది కదా, కింద చిన్న బుట్ట వచ్చేసి ఆ హ్యాంగింగ్ నేను మీషోలో బుక్ చేసి ఇలా నేను డెకోర్ చేసుకున్నాను. ఈ బంతిపూలు అవన్నీ కూడా నేను బేగం బజార్లో తీసుకున్నాను అనమాట. అండ్ మీషోలో కూడా కొన్ని పర్చేస్ చేశాను. వీటికి సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా అప్కమింగ్ షార్ట్స్లో వస్తుంటాయి. సో మన వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూసేసేయండి. నైట్ ఇలా నీట్గా డెకోర్ చేసేసుకొని అమ్మవారికి చీర కట్టి చేసి రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అండ్ గ్యాస్కి కూడా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకొని ప్రసాదం వండుదామని వచ్చేసాను. అమ్మనే మొత్తం క్లీన్ చేసేసింది గ్యాస్ అవన్నీ అండ్ ఇల్లు ఊడ్చేసింది. సో ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి కట్టించిన చీర ఎలా ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కూడా నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. సో దీనికి సంబంధించిన వీడియో కూడా నెక్స్ట్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. సో అన్ని మిస్ అవ్వకుండా చూడాలంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ లక్ష్మీదేవి ఫోటో ఉంది కదా, నేను ఏదైతే ఇక్కడ పెట్టుకున్నానో, నేను ఈ వరలక్ష్మి వ్రతం కోసమనే కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. నాకు ఇలా కావాలి, ఇంత 6x9లో ఈ ఫ్రేమ్ కావాలి అని చెప్పేసి అరౌండ్ నాకు ఆ ఫోటోకి ఆ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి నాకు 600 రూపీస్ పడింది. 650 అన్నారు, 50 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు అంతే. 600 పెట్టారు. ఇక దేవుని ఫోటో కాబట్టి నేను ఏం బార్గెన్ చేయలేదు, జస్ట్ తగ్గిమని చెప్పాను. వాళ్ళు 600 ఇచ్చేసేయండి అన్నారు. ఓకే అని చెప్పేసి నేను ఆ ఫోటో తెచ్చుకున్నాను. ఎంత కలగా ఉందో తెలుసా ఫోటో అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఫోటో కూడా దగ్గర నుంచి ఈ వీడియోలో నాకు పాసిబుల్ అయితే క్లియర్గా చూపించడానికి పోస్ట్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ షార్ట్స్లలో మీకు అన్ని కన్ఫర్మ్గా పోస్ట్ చేస్తాను అన్నమాట. సో ఇలా నేను అమ్మవారి ఫేస్ ఏదైతే డెకోర్ చేసుకున్నానో అదే పెట్టేసుకుని అమ్మవారికి వడ్డానము, కాసుల పేరు అండ్ చిన్న లాంగ్ హారం కాసుల పేరుతో పాటు చిన్న నెక్ సెట్ అలా మొత్తం సెట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ పీఠం పెట్టేసుకుని పీఠం పైన నేను కలశం అరేంజ్ చేసుకొని పసుపు వినాయకుడిని పెట్టుకున్నాను అన్నమాట. ఇటు వచ్చేసి అమ్మవారిని పెట్టేసుకొని అమ్మవారికి దీపం పెట్టుకున్నాను. అమ్మవారి ముందు నేను అమ్మవారికి బట్టలు పెడతాం కదా వాయనం కిందకి, సో అవి పెట్టేసుకున్నాను. మా పిన్ని అండ్ మా చెల్లె కూడా వచ్చారన్నమాట వాయనం తీసుకొని. ఇది ఫస్ట్ టైం చేసుకుంటున్నా కదా. అండ్ మా పెద్దమ్మ, మా వదిన, మా మమ్మీ, సో అందరు వచ్చారు. ఫస్ట్ టైం చేసుకుంటున్నా కాబట్టి నేను ఆల్మోస్ట్ 18 ఆర్ 20, దగ్గర దగ్గర 20 మెంబర్స్కి చెప్పాను. 13 మెంబర్స్ వచ్చారన్నమాట. మిగతా వాళ్ళకి టైం కుదరలేదు, వీలు సెట్ అవ్వలేదని రాలేదు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా ఇంతమంది వచ్చారు వాయనాలకి అని చెప్పేసి. అసలు ఆ రోజు నాకు గ్యాప్ లేదన్నమాట. ఒకళ్ళు వస్తున్నారు, ఒకళ్ళు వెళ్తున్నారు, ఒకళ్ళు వస్తున్నారు, ఒకళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఈ క్లిప్పింగ్ ఏంటంటే మేము ఈవినింగ్ అంతా పూజ అంతా అయిపోయాక ఫొటోస్ దిగుదామని చెప్పి బయట ఫొటోస్ దిగుతుంటే మా అన్న మా తమ్ముడిని ఎత్తుకో అని చెప్పాడు అన్నమాట. ఎత్తుకొని వాళ్ళు అలా కొన్ని ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ మా అన్న స్మైల్ చూడండి, వీడియో స్టార్ట్ చేయగానే మొదలెట్టేసిండు స్మైల్ చేయడము. ఇలా స్మైల్ చేస్తున్నారు. అండ్ మా హస్బెండ్ వీడియో తీస్తున్నాను ముఖం పక్కన పెట్టేశారన్నమాట. మా తమ్ముడేమో చూడు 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 అంటుండు. జస్ట్ అలా చిన్న క్లిప్పింగ్ అనేది తీసాను అంతే. అండ్ వాయనాలకి చాలా మంది వచ్చారు. ఈ అక్క తెలిసిందే కదా, ఈ అక్క పురుడప్పుడు కూడా ఈ చిన్నోడి 21 డేస్ ఫంక్షన్కి వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా నేను మన యూట్యూబ్లో అన్ని పోస్ట్ చేశాను. ఈ చిన్నోని ఉయ్యాలు వేసిన ఫంక్షన్ అండ్ ఉయ్యాల్లో వాళ్ళు పాడిన పాటలు, వాళ్ళ కల్చర్ అంతా నేను పోస్ట్ చేశాను. అవి కూడా మిస్ అయ్యి ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. ఇక్కడ మా హస్బెండ్ అదే బలవంతం పెడుతున్నారు అన్నమాట, చూడు చూడు కెమెరాకి అని చెప్తే అతను చూడట్లేదు. ఇక అలా ఆట పట్టిస్తున్నారు మా తమ్ముడు ఇంకా మా సాయి. అండ్ చెప్పాను కదా 13 మెంబర్స్కి వాయనాలు ఇచ్చానని చెప్పేసి. ఆ రోజు అయితే కాళ్ళ నొప్పులు వచ్చేసాయి అన్నమాట నాకు. ఎట్లా అంటే పసుపు రాయడం, చాలా వరకు కొంతమంది కింద కూర్చొని వాయనాలు తీసుకున్నారు, ఇంకొంతమంది చైర్లో కూర్చొని తీసుకున్నారు. కింద కూర్చుంటున్నారు కానీ నేనే చైర్లో కూర్చొని పర్లేదు అన్నా. సో అలా కింద కూర్చుంటే అన్న వాళ్ళకి సాపేసేసాం అన్నమాట. సో అలా అందరికి కూర్చొని వాయనాలు ఇచ్చేసాను. అండ్ ఫస్ట్ వాయనం అమ్మవారికి ఇచ్చేసిన తర్వాత నేను నా మొదటి వాయనం వచ్చేసి మమ్మీకి ఇచ్చాను అనమాట. అమ్మకు చీర పెట్టేసి అమ్మకి ఇచ్చేసాను వాయనము. నా ఫస్ట్ వాయనం మాత్రం నేను అమ్మకే ఇచ్చాను. అండ్ చెప్పాను ఇలా కలిసాము పసుపు వినాయకుడిని అరేంజ్ చేసుకున్న పైన స్టెప్ లో వినాయకునికి పసుపు వినాయకుడిని పెట్టేసుకుని ఆ కింద వచ్చేసి నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉందన్నమాట. సో 108 అష్టోత్తరం చదువుకొని ఆ లోటస్ ఫ్లవర్స్ ఉంటే అది కూడా పెట్టుకున్నాను. మార్నింగ్ ఆ లోటస్ ఫ్లవర్స్ దేవుని దగ్గర పెడదాం అనుకొని మర్చిపోయాను. మార్నింగ్ మీరు ఫస్ట్ లో చూసిన క్లిప్పింగ్స్ దగ్గర ఈ లోటస్ ఫ్లవర్స్ ఉండవు అన్నమాట. ఈవినింగ్ పూజకి ఇలా లోటస్ ఫ్లవర్స్ పెట్టేసుకున్నాను. అండ్ పక్కన వచ్చేసి వాయనాలు అవన్నీ ఇచ్చేసాను అన్నమాట. వాయనాలు ఇంకొన్ని ఇద్దరు ఎవరైతే రాలేదో ఇంకో ఇద్దరు ముగ్గురు వాళ్ళు అలా మిగిలిపోయి ఉన్నాయి. సో అవన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ప్రసాదాలు వచ్చేసి నేను 9 రకాలు చేసుకున్నాను అన్నమాట. ఈ క్లిప్పింగ్ లో మీకు ఫోటో క్లియర్ గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది లక్ష్మీదేవి విగ్రహము కరెక్ట్ గా క్యాప్చర్ అవ్వలేదు. ఇక్కడ ఫోటో క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. లేదు అంటే నేను షార్ట్ లో పోస్ట్ చేయడానికి ట్రై చేశాను. 9 రకాల ప్రసాదం చెప్పాను కదా, నేను ఏం చేశానంటే వడపప్పు, పానకం, శనగలు ఇవి కామన్ గా ఉంటాయి 3. నెక్స్ట్ పులిహోర, దద్దోజనము, సేమియా, రవ్వ కేసరి అండ్ ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు. ఇంకోటి వచ్చేసి ఇంకోటి ఏం చేశాను, అయ్యో గుర్తు రావట్లేదు నాకు.
ఇంకోటి ఏం చేశాను, వడలు వేసాను అన్నమాట. అలా ఒక 9 రకాలు చేసుకొని పెట్టేసుకున్నాను. ఇది నా లుక్. అసలు ఆ రోజు మంచి రెడీ అవుదాం, వేరే శారీ కట్టుకునే ప్లానింగ్ ఉండే, మంచి పట్టు చీర. బట్ అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఈ శారీ కట్టేసుకుని ఫస్ట్ పూజ కంప్లీట్ చేసేసాను. ఇంకా మళ్ళీ పూజ అయిపోయినాక ఇంకా పట్టు శారీ కట్టుకొని చేసేది ఏముందని చెప్పి కట్టుకోలేదు. అసలు ఏమైందంటే మార్నింగ్ వంటకని చెప్పి ప్రసాదాలకని చెప్పి కూర్చున్నాను, అప్పుడే గ్యాస్ అయిపోయింది. నాకు ఆల్రెడీ డబుల్ సిలిండర్ ఉంది, నేను అడ్రస్ చేంజ్ చేశాను. ఇంకా మళ్ళీ షిఫ్ట్ అయ్యే ఆప్షన్ అనుకుంటున్నా, మమ్మీకి నియర్ బైలో షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నా. ఇంకెందుకులే షిఫ్ట్ అయ్యాక ఒకసారి చూసుకొని అడ్రస్ అప్డేట్ చేసి తీసుకుందాం తీ అనుకున్నా. ఆ లోపు ఉన్న గ్యాస్ కూడా అయిపోయింది. ఆ రోజు గ్యాస్ బంద్, ఆగస్టు 15 కదా, అదే రోజు నాలుగో శుక్రవారం అన్నమాట. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నది నాలుగో శుక్రవారము. అసలు మనకి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మూడో శుక్రవారం పడ్డది, ఆ రోజు చేసుకుందాం అనుకున్నా. కానీ అమ్మమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పేసి ఊరికి వెళ్ళిపోయాము. సో ఇలా నాలుగో శుక్రవారం చేసుకున్నాను ఆగస్ట్ 15. ఆ రోజు అన్ని బంద్. గ్యాస్ ఆఫీస్కి ఫోన్ చేసినా కూడా ఈరోజు గోదాం కూడా బంద్ ఉంటుంది, మీరు రేపు వెళ్ళి సాటర్డే వెళ్ళి తెచ్చుకోండి అన్నారు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. బ్లాక్లో కూడా ట్రై చేసాము, ఈడ దొరకలేదు. మమ్మీ వాళ్ళది HP gas, మాది ఇండియన్ గ్యాస్. మమ్మీ వాళ్ళ సిలిండర్ తెచ్చి మా దానికి కనెక్ట్ చేసుకుని వాడేసుకున్నాను అనమాట. ఇప్పటివరకు అట్లనే ఒక 2-3 డేస్ వాడుకున్నాను. తర్వాత మమ్మీ వాళ్ళు తీసుకెళ్లారు మమ్మీ వాళ్ళ పూజకి. మమ్మీ నెక్స్ట్ వీక్ తీసుకెళ్ళిన తర్వాత అదే గ్యాస్ వాడేసుకున్నాను. సో అలా లేట్ అయిపోయింది నాకు పూజకి, అందుకనే నేను ప్రాపర్గా రెడీ అవ్వలేదు. ఇంకా పట్టు చీర అనుకుని వేరే వేరే ప్లాన్ ఉండే కానీ ఇంకా అంతే చేసి నార్మల్ జార్జెట్ శారీ కట్టుకుని ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేద్దామని చెప్పి నీట్గా ఈడ కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఈడ నేను మమ్మీ కొన్ని ఫొటోస్ అండ్ అలా క్లిప్పింగ్స్ దిగుదామని చెప్పి కూర్చున్నాము. అసలు చాలా అలసిపోయింది తను, తనకు అక్కడ నిద్ర లేదు, అమ్మమ్మని చూసుకోవడము అండ్ అక్కడికి ఇక్కడికి ట్రావెల్కి. మళ్ళీ Saturday morning early morning 5 o'clock వెళ్ళిపోయింది అన్నమాట. ఓన్లీ నా పూజ కోసమనే వచ్చింది, ఒక్కదాన్నే చేసుకోలేను కదా చిన్నోన్ని ఎత్తుకొని అని చెప్పేసి. సో వచ్చి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5 o'clock వెళ్ళిపోయింది. అక్కడికి ఇక్కడికి తిరిగి చాలా ఇబ్బంది పడిపోతుంది. బట్ ఇంకేం చేయలేము, అమ్మమ్మకి హెల్త్ బాగాలేదు అన్నప్పుడు చూసుకుంటుంది కదా. సో అలా అన్నమాట. నెక్స్ట్ డే మనకి కృష్ణాష్టమి పడింది కదా, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేసాను. ఆల్రెడీ చిన్నవి వీడియోస్ పోస్ట్ చేశాను. అండ్ వానికి రెడీ చేసేటప్పుడు నేను ఎన్ని తంటాలు పడ్డానో అది కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ తాళి కాదు సారీ, కాసు ఉంటుంది కదా మనం ఏదైతే ఉందో అది కాసు కట్టించుకుంటున్నా అన్నమాట. అండ్ కాసు నేను చూపించాను కదా లాస్ట్ వీడియోలో, డిబ్బీలో డబ్బులతో కాసు తీసుకున్నా అని చెప్పేసి. ఆ కాసు తీసుకున్నది ఈవినింగ్ పూజ అంతా అయిపోయాక మా హస్బెండ్ అది తీసి కడుతున్నారు అనమాట. అండ్ ఇక్కడ హైట్ సడన్ గా పెరిగిపోయాను చూడకండి, ఒకటే ఫ్రేమ్ లో రావట్లేదు అని చెప్పింది మా మమ్మీ. వీడియో తీసుకుంటే నువ్వు కిందకి అయిపోతున్నా, ఆయన హైట్ అయిపోయారని చెప్తే కింద స్టూల్ పెట్టుకున్నా అన్నమాట. స్టూల్ పెట్టుకొని ఎక్కినా. సో అలా వీడియో తీశారు, ఇలా సెట్ అయింది, ఒక ఫ్రేమ్ లో సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి. ఇది నా వరలక్ష్మి వ్రతం వీడియో. నెక్స్ట్ డేకి అసలు నాకు అమ్మవారిని తేబుద్ది కాలేదు. కింద అంతా తీసేసినాక కూడా నేను అమ్మవారికి చీర కట్టించాను కదా, అది అలానే ఉంచి నెక్స్ట్ డే ఈవినింగ్ అలా తీసాను అన్నమాట. ఇదే గ్రీన్ కలర్ బ్యాక్ డ్రాప్ లో మా చిన్నోనికి కృష్ణాష్టమి ఫొటోస్ తీసాను. మా హస్బెండ్ కాలు మొక్కుతుంటే నవ్వుతున్నా. ఇది మా కంప్లీట్ ఫ్యామిలీ పిక్. నేను, మా హస్బెండ్, మా చిన్నోడు. ఇంతే వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe my channel. Bye.